హాయ్ గాయ్స్, మేమంతా ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా ఫ్యామిలీస్ మొత్తం కూడా ఎంజీ నగర్ దగ్గర ఉన్న సిద్దలయ్య కోనకి ఫ్యామిలీ అందరూ బయలుదేరాము. కోనలోకి వెళ్ళి కోన నీళ్ళలో స్నానం చేసుకొని సరదాగా గడపాలని చెప్పాము. మా మామ ట్రాక్టర్ తోలుతా ఉన్నాడు. ఇది అంబికాపురం వెళ్ళే దారి. అలాగే సంపత్తు. హాయ్ చెప్పండి అందరు, హాయ్ చెప్పండి. Very good, very good. Okay. పచ్చటి పంట పొలాల మధ్య వెళ్తా ఉంది ట్రాక్టరు. మధ్య మధ్యలో ఏనుగులు అవి అంత వస్తున్నాయి. ఇది ఇట్లా తొన్నంబట్టి వెళ్ళిపోతుంది. ఇట్లా ఎంజీ నగరం పోయేదారి ఇప్పుడు. దాన్ని కవర్ చేయాలి కాబట్టి నేను ఇక్కడ కూర్చున్నాను. అందమైన ప్రకృతి మధ్య ప్రయాణం సాగుతా ఉంది.
అదే స్నాక్స్ తింటున్నారు, బిస్కెట్లు. గుడ్డే ప్యాకెట్ చూపించలేదు. మాకు చేపించుకొని తింటే ఎట్లా గుడ్డే బిస్కెట్స్? ఇక్కడ తెలుగు కాలు వస్తా ఉంది. మో, నువ్వు సెంటర్కి వచ్చేయాలి, నువ్వు సెంటర్కి వచ్చేయమ్మా. బాగా వెడల్పు కూడా ఉంది బాట, సన్న అయిపోయింది.
ఫారెస్ట్ ఈ చెట్లు గిట్లు నరికితే అప్పుడు బాగా ఎడల్పుగా బండ్లు దొరికేసిన.
ఇప్పుడు ఫారెస్ట్లో ఏం కొట్టేది లేదు కదా.
చూపించాను. రే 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 కర్ర పెట్టు కింద, కర్ర పెట్టు.
చెట్ల కాడ మాత్రం జాగ్రత్త, చెట్ల కాడ.
ట్రాక్టర్ కుదుపుల్లో ప్రయాణం భలే ఉంది, అందరూ జాలీగా ఎంజాయ్ చేస్తున్నారు.
అయ్యా మౌని కడివా.
కోన వాటరా? కోన నీళ్ళు ఇవి. అడవిలో నుంచి వస్తున్న నీళ్ళు.
పో పో పో. చాలా సరదాగా సాగుతా ఉంది ప్రయాణము. చెట్లు రెండు వైపులా చెట్లు ఫుల్గా ఉన్నాయి, ముళ్ళ కంపలు ఉన్నాయి. వాటి మధ్య తప్పించుకొని ప్రయాణం సాగుతా ఉంది. ఏయ్.
ముళ్ళకంపలు ఉంటాయి, ఇంకా ఎక్కువ ముళ్ళకంపలు, జాగ్రత్త. ముళ్ళకంపలు ఎక్కువ వస్తాయి, మీకు ఎక్కువ వస్తాయి చూడు. ఇద్దరు రెండు పక్కల.
ఏదైనా కదా, అదే కానీ కంపౌండ్ ఇదా?
కొట్టేస్తున్నారు ఓయమ్మ.
ఎంతో తగ్గుతున్నారు బాగా.
లేదు, మొత్తం దడేసినారులే. ఈ దారిలో పోయేవాళ్ళం కదా ఒకప్పుడు. ముళ్ళ కంపలు కొడేస్తున్నారు. అప్పుడు మార్గం అయితే ఇవాళ అల్లాడిపోదురు. మొత్తం కొడేసారు బాట మొత్తం. అంతకుముందు ఎవరో వాళ్ళే కొట్టున్నారు. ఎంఆర్ వాళ్ళు, కొడుకు. అంతకుముందు ఎట్లా అసలు పోయేవాళ్ళం, పోలేలేమే ఈ రూట్లో. ఎల్లికెళ్ళి వాళ్ళు మన కోసం.
ఆ?
లేదు. పరికంప, జాగ్రత్తగా రండి. పరికంప, పరికంప. పరికంప, పరికంప. పడుకోరా, పడుకోరా.
ములులో ములులో. ఏమంటాడికే ఏమంటాడికే? కంప కంప. ఏమిరా ఓడికే ఓడికేమంట? ఏమయ్యా? చివరికి మనం అనుకున్న ప్లేస్కి వచ్చేసాము. ప్లేస్కి వచ్చేసాము అంటున్నా. చూడండి నెల్లికాయ చెట్లు. నెల్లి చెట్లు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, సుమారు గంట సేపు ట్రాక్టర్లో ప్రయాణం చేసి మనం సిద్దలయ్య కోనకు చేరుకున్నాము. అందరూ చెప్తారు అండి, ట్రాక్టర్లు అందరూ వచ్చేస్తారు. అందరికి నీళ్ళ దాహం ఉంటుంది. చూడండి లొకేషన్స్, ఒకరొకరు దిగండి. డోర్ తీయ, డోర్ తీయ, డోర్ తీయ.
కుర్చీ కావాలనా మీకా? కుర్చీ కావాలి మీకా? ఏందబ్బా, పిల్లకాయలు ఉండే వాళ్ళు కూడా కుర్చీ కావాలి, పెద్దవాళ్ళ కోసం కుర్చీ తెచ్చిండే. పక్కకి తిప్పు కుర్చీ, పక్కకి తిప్పు, పక్కకి తిప్పు. పెద్దవాళ్ళని కుర్చీ వేసి దింపిస్తున్నాము. అది అందుకోసం కుర్చీ కూడా తెచ్చాము మేము.
ఫుడ్ చేసేయండి అందరూ ఉండి, మళ్ళీ ఒకసారి మునిగి వచ్చి తినేస్తే పోతాం.
అవును, ఫస్ట్ ఫుడ్ చేయాలా లే, ఫస్ట్ అందరూ కలిసి ఫుడ్ చేయాలి, అన్నీ చేసేయాల ఆడుతూ పాడుతూ.
అంతే అంతే, అదే ఫుడ్ చేసుకోవాలంటే కాసేపు ఒక అరగంట.
రండి రండి మా, దిగండి మా, మా రామా.
అక్కడ పోవాలా, మడగలేకపోవాలి, మడగలేకపోవాలి.
అంతే, ఇంకేం లేదు, అదే బిర్యానీ తప్ప ఇంకేం లేదు. ఇన్ని ఇన్ని అయితే మనం పెట్టలేం, ఇవన్నీ లేట్ అవుతుంది. వచ్చేయను, దిగాను.
గేజ్లో మేము అనుకుంటా కదా మీరు.
రండమ్మా రండమ్మా, దిగండమ్మా, కమాన్ కమాన్.
దిగండి దిగండి. ఆ క్యాప్ ఎత్తు.
అమ్మా పాత్రలు నింపుకోండి, కూర్చుంటే అందరూ కూర్చొని అందరూ వాళ్ళు అందరూ చేయాలి పని. దిగుమా, దిగు దిగు, పట్టుకో పట్టుకోలే, దిగు పట్టుకొని దిగుమా అట్టే.
అందరూ పనులు చేసినాక మళ్ళీ పోతాం. మనం మేము కూడా తినేసి వండుకొని తినేసి మళ్ళీ మేము మనం మునిగి చేసినాం.
రైట్. అయ్యా పాత్రలు నింపుకోండి, పాత్రలు నింపుకోండి. ఉండు, ఎత్తుకుని వెళ్తున్నారు వాళ్ళు ఒక్కొక్కరా, పాత్రలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎత్తుకెళ్తున్నారు. ఏం ఎత్తుకెళ్తున్నారు చూడ ఐటమ్స్. వంట పాత్రలు కావాల్సినవి మన సరంజామా అంతా దింపుతున్నారు. అలాగే చికెన్ కూడా తెస్తున్నది మోక్షి. పోదాం నైనా, ఇప్పుడే ఫాల్స్ ఏం ఇదే మనగడమే. బిర్యానీ రైస్ తీసుకొస్తున్నారు, మనకు కావాల్సిన సరంజామా అంతా దింపుతా ఉన్నారు. రండి రండి,
నీళ్ళు తేవద్దా పోయారు.
తెచ్చుకుందాంలే, ఫస్ట్ దింపండి.
కొరకు తెచ్చుకుంటే బాగున్నా.
పరక మనలోనే మనలతో తోసేద్దాంలే, ఇబ్బంది ఏం లేదు. మనకి ఇక్కడంతా మనలే ఉపయోగించుకోవాలి పరక మరుగా. ఒకరు ఎక్కడున్నారు వాళ్ళు నిన్న?
ఏడా ఉన్నట్టున్నారు అందుకు.
ఎవరా
వాళ్ళు ఆడికి పోతున్నారు?
ఎవరు పోయినారా?
అదో వద్దు, రండి రండి.
రండి రే, మీరు రండి ఫస్ట్, మీరు రండి రా.
వాళ్ళు ఆడికి పోతున్నారు?
ఆ చేపలు కావాల్సిన చేపలు తెచ్చుకున్నారు.
రండి అందరూ, బాబా ఎవరు వచ్చేయండి. రా పుణ్య, అందరూ వచ్చేస్తారు, రండి.
నాకు
మోనీ ఏమన్నా పట్టుకో.